అందరికీ శుభోదయం. రమణ మహర్షి జీవిత చరిత్ర మరియు బోధనలు ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో 15వ అధ్యాయం గణపతి శాస్త్రి స్వామి. ఇంతకు మునుపు మనము ఇదివరకటి అధ్యాయాల్లో స్వామి శిష్యులైనటువంటి శివ శాస్త్రి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు గణపతి శాస్త్రి స్వామి తర్వాత భక్తుడుగా పేర్కొనదగిన వారు అయ్యల సోమయాజుల గణపతి శాస్త్రి. ఈయనకు కావ్యకంఠ అనేటువంటి బిరుదు కూడా ఉంది. ఆయన జననము బాల్యము చాలా విలక్షణమైనది. ఆయన తండ్రి నరసింహశాస్త్రి కాశీలో గణపతి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుండగా తన దగ్గరకు ఆ దేవుని వద్ద నుండి పసిపాప కానీ చిన్నటి పాప కానీ చిన్న బిడ్డ పరిగెత్తుకుని వస్తున్నట్లు ఒక మనోదృశ్యము కలిగింది. ఆ కారణం వలన బిడ్డకు గణపతి అనే పేరు పెట్టుకున్నారు. మూగగా పుట్టినటువంటి ఆ బిడ్డకు మొదటి 5 సంవత్సరాలు ఎన్నో జబ్బులు గడిచాయి. కాలేయం పెద్దది కావడం, మూర్ఛలు రావడం వంటివి కూడా జరిగాయి. 6వ ఏట ఆ కాలంలో ఎర్రగా కాలినటువంటి ఇనుప కడ్డీతో వాతలు పెట్టిన తర్వాత అవన్నీ పోయాయి. మొదటి 5 సంవత్సరాల మౌనానికి పరిహారం అంటే పుట్టినప్పటి నుండి 5 సంవత్సరాల వరకు చాలా మౌనంగా గడిపినటువంటి గణపతి శాస్త్రి తర్వాత కాలంలో విషయగ్రాహంలోనూ, ధారణలోనూ, అవధానంలోనూ, సమయస్ఫూర్తిలోనూ అద్భుతమైనటువంటి ప్రావీణ్యాన్ని సాధించారు. ఒకసారి ఏదైనా చదివినారనుకోండి, ఇట్టే గ్రహించేవాడు, మరచిపోయేవాడు కాదు. అష్టావధానం కూడా చేయగలిగేవాడు. పాండిత్యాన్ని అతి శీఘ్రంగా సంపాదించాడు. 10వ ఏటనే సంస్కృతంలో శ్లోకాలన్నీ కూడా చెప్పగలిగాడు. పంచాంగాన్ని కూడా తయారు చేయగలిగాడు. ఎన్నో కావ్యాలను, ప్రాథమిక వ్యాకరణ గ్రంథాలను క్షుణ్ణంగా చదివాడు. 12వ ఏట కాళిదాసును అనుసరిస్తూ మందాక్రాంత వృత్తంలో భృంగ సందేశము అనే 2 ఆశ్వాసాలు గల కావ్యాన్ని కూడా రచించాడు. ఇక 14వ ఏడు వచ్చేటప్పటికీ పంచకావ్యాలను, ఛందో ప్రకరణాలను, రామాయణ మహాభారతాలను, కొన్ని పురాణాలను కూడా చదివేశాడు. ఆ వయస్సులో సంస్కృత భాషలో అనర్గళంగా మాట్లాడగలిగేవాడు, వ్రాయగలిగేవాడు. సాహిత్య పిపాసతో పాటు 10వ ఏట నుండే అతనికి మరొక తీవ్రమైన తపన ఉండేది. ఇతిహాసాలు, పురాణాలు చదివినప్పుడు తాను కూడా వాటిలోని ఋషుల వలె, యోగుల వలె ఉండాలనిపించేది. అంటే ఇప్పట్లాగా ఇప్పుడైతే గణితము, అంతరిక్షము, కెమిస్ట్రీ, జువాలజీ అలాంటి సబ్జెక్ట్స్ చదువుతూ ఉంటాము. కానీ ఆ కాలంలో ఛందస్సు, ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు, పంచాంగము, వ్యాకరణము ఇలాంటి విషయ అవగాహన అనేది వాళ్ళు చేస్తూ ఉండేవారు. అలా ఇతిహాసాలు, పురాణాలు చదివినప్పుడు ఈయన కూడా వారిలాగా ఉండాలనేటువంటి ఒక తపన అనేది, అంటే చదవడంలో అతనికి ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ కలిగించింది. తపశ్శక్తితో, మంత్రజపంతో విశ్వామిత్రుడే మరొక ప్రపంచాన్ని సృష్టించగలిగాడు. ధ్రువుడు ధ్రువ నక్షత్రం అవగలిగాడు. తాను మాత్రం అలా ఎందుకు చేయకూడదు? 18వ ఏట వివాహానంతరం తరచూ గంగా గోదావరి తీరాలు ఉండే పుణ్యస్థలాలకు వెళ్ళి శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ కాలాన్ని గడిపేవాడు. ఆ నామజపం వలన అతనికి కలిగినటువంటి అనుభవాలని వర్ణించడానికి ఇంకా ఒక పుస్తకం కావాలి అంటున్నారు. కానీ అతడి యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే మనము ఇంకొక పుస్తకం లభ్యమైతే అందులో ఏమైనా అతడి గురించి తెలుసుకుందాం. శివుని సాక్షాత్కరింపచేసుకుని వరాలను సంపాదించాలన్న కాంక్షతో చాలా చోట్ల తపస్సు చేసిన తర్వాత ఆయన 1903, 1904లో మొదటిసారిగా తిరువణ్ణామలై వచ్చారంట. రెండవసారి 1907లో వచ్చారు. ఇంకా శివ పంచాక్షరి మంత్రాన్ని 1 కోటి సార్లు జపించిన, శివనామాన్ని అన్నిసార్లు వ్రాసిన ఆయనకు శివుడు ప్రత్యక్షం కాలేదు, వరాలు కూడా రాలేదు. అప్పుడప్పుడు కొన్ని మనోదృశ్యాలు, అంటే మనస్సులో కనిపించే దృశ్యాలు తాత్కాలికమైనటువంటి దివ్యమైనటువంటి అనుభూతులుగా మాత్రమే సంభవించాయి. ఆయన కోరిక నెరవేరలేదు. అంటే ఈ పుస్తకంలో మనకు ఆత్మ సాక్షాత్కారం అన్నాం. అలా గణపతి శాస్త్రి గారు కూడా శివుడి యొక్క సాక్షాత్కారం తన ఆత్మలో కలగాలని ఆశించారు. కానీ ఆయనకు ఆ కోరిక నెరవేరలేదు. ఇంకా సాహిత్య పిపాస వలన నాడియా అనే చోటుకి వెళ్ళినారు. అక్కడ ఒక పండిత సభలో ఆసుకవి అంబికాదత్తుని అనేటువంటి ఆయన అధ్యక్షతన జరిగింది. ఆ సభలో ఒక సంస్కృత ప్రావీణ్యంతో, శైలీ విన్యాసంతో సభికులను ఆశ్చర్యచకితులను చేశారు.
నాడియా అనే చోట జరిగినటువంటి పండిత సభలో ఆయన యొక్క ప్రావీణ్యం అనేది చాలా గొప్పగా ఉంది. ఆ సమయంలో అతడికి 1900 సంవత్సరంలో కావ్యకంఠ అనేటువంటి బిరుదు కూడా వచ్చిందనమాట. ఇంకా 1903లో తిరువణ్ణామలై వచ్చారు. ఈ జ్యోతిర్లింగ స్వరూపుడిగా శివుని తపస్సు చేయాలనుకున్నారు. అక్కడ 12 నెలలు గడిచాయి. బ్రాహ్మణ స్వామి గురించి విని ఆయనను కొండపైన 2 సార్లు దర్శనం చేసుకున్నారు. అక్కడి నుంచి వేలూరు వెళ్ళి ఒక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేశారు. కొంత శిష్యవర్గాన్ని సమకూర్చుకున్నారు. ఆ బృందమంతా కూడా మంత్రజపం వలన కలిగే తపశ్శక్తితో ప్రపంచాన్నంతా సమ్మోహనం చేసి దేశ ఔన్నత్యానికి, మానవాళి ఔన్నత్యానికి దోహదం చేయగలుగుతామని భావించారు. అంటే మనం ఇక్కడ రమణ మహర్షి చరిత్రలో కేవలం రమణ మహర్షి కాకుండా అతడి యొక్క స్ఫూర్తితో గొప్పగా పేరొందినటువంటి తమ దివ్యమైనటువంటి సందేశం కావచ్చు, తమ తపశ్శక్తి కావచ్చు, మానవ హృదయాలను కొంతవరకు అంటే ఈ అశాంతి, అలజడులు, ప్రస్తుతం ఉన్నటువంటి మానసికమైనటువంటి కొంత రుగ్మతలను పోగొట్టే విధంగా వారు పనిచేశారని మనం తెలుసుకోవచ్చు. 1907లో ఆయన ఆ ఉపాధ్యాయ వృత్తికి స్వస్తి చెప్పి మళ్ళా మంత్రజపాన్ని కొనసాగించాలని తిరువణ్ణామలై చేరుకున్నాడు. ఇంకా అన్ని పురాణాలను, ఇతిహాసాలను, కావ్యాలను, ఋగ్వేదాన్ని, ఉపనిషత్తులను, మంత్రశాస్త్రాన్ని ఇంకా అన్నీ కూడా చదివినా కూడా తపస్సు యొక్క ప్రాథమిక అంశాలు అవగాహన అయిందా లేదా అన్న సందేహం కలిగింది. అంటే నిరంతరము ఇదివరకటి అధ్యాయంలో రమణులు చెప్పినటువంటి నిరంతరము తపన, చింతన, ఆత్మ గురించి యొక్క శోధన ఉండడం వలన గత జన్మల వాంఛలు, విషయాలు, వాసనలు తొలగిపోయి నిజమైనటువంటి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. అలాంటి ఆత్మసాక్షాత్కారం కోసం ఈయన వెతుకుతూ అన్వేషిస్తూ ఉన్నారు. ఇంకా 12 సంవత్సరాలు ఎక్కడెక్కడో ఎంతో కఠినమైన పరిస్థితుల్లో తపస్సు చేసినా కూడా ఆయనకు మంచి ఫలితం కనిపించలేదు. ఇంకా కార్తీక ఉత్సవాలు ప్రారంభమై 9 రోజులైనాయి. మధ్యాహ్నము 1:30 సమయంలో బ్రాహ్మణి స్వామికి అంటే రమణులకు ఆయన యొక్క స్వానుభవం అంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్, ఇక్కడ సెల్ఫ్ రియలైజేషన్ అన్నారు. అలా ఆయన యొక్క స్వానుభవం వలన తపస్సు యొక్క నిజస్వరూపం తెలుసుంటుంది అని అనుకొని అంత మండుటెండలో కూడా ఆ 1.5 గంటల సమయంలో వెంటనే రమణులను కలుసుకోవాలనే తపన కలిగి ఆయన కొండ ఎక్కడం ప్రారంభించాడంట. ఇంకా 1903లో మొట్టమొదటిసారిగా కలుసుకున్నప్పుడు ఆ పండితుడు స్వామి గుర్తు పెట్టుకున్నారు. అంటే ఇతన్ని 1903లో స్వామిని కలిశారు. ఆయన్ని స్వామి గుర్తుపెట్టుకున్నారు. ఇంకా ఆయనే కదా శుక్లాంబరధరం విష్ణు అనేటువంటి గణపతి స్తోత్రం స్వామికి కూడా అన్వయిస్తూ ఉంటుంది అని చెప్పాడు. బ్రాహ్మణ స్వామి కూడా తెల్లని బట్ట ధరించేవాడు. దివ్యుడొకటి వలన సర్వవ్యాపమైన వారు, ప్రీతి కలిగే శశివర్ణం కలవారు. అంతఃకరణం మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తంను అంటే భుజించిన వారంటే నాశనమనర్చిన వారు. ఈ మనస్సుని, బుద్ధిని, అహంకారాన్ని. సుందరాంగుడు, కోరిన భక్తుల యొక్క విఘ్నాలను తొలగించేవారు. స్వామికి మంచి జ్ఞాపక శక్తి ఉండడం వలన ఆ వ్యాఖ్యానాన్ని మరచి ఉండరు. అంతేకాదు, ఈ శాస్త్రి తిరువణ్ణామలలో అనామకుడు, అంటే పెద్దగా గుర్తింపు లేకుండా తిరుగుతూ 1904 కార్తీక మాసంలో అరుణాచలేశ్వరుని పైన 1000 శ్లోకాలను రచించి పఠించి అందరినీ సమ్మోహితం చేశారు. కాబట్టి ఇతడిని స్వామి ఎలా మరువగలరు? విరూపాక్ష గుహను సమీపిస్తూ ఉండే కొద్దీ శాస్త్రి వణికిపోయారు. ఆయన అదృష్టం కొద్దీ బయట అరుగుపైనే కూర్చుని ఉన్నారు. శాస్త్రి స్వామికి సాగిలపడి వారి పాదాలను పట్టుకుని ఇలా వేడుకున్నారు. చదవవలసిందంతా చదివాను, వేదాంత శాస్త్రాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకున్నాను, మనసారా జపం చేశాను. అయినా ఇప్పటి వరకు తపస్సు అంటే ఏమిటో నాకు తెలియలేదు. అందువలన మీ పాదాలను శరణుజొచ్చినాను. అంటే ఇతడు ఎన్నో గ్రంథాలు చదివాడు, 12 సంవత్సరాలు తపస్సు చేశాడు, శివపంచాక్షరి మంత్రాన్ని కోటిసార్లు జపించాడు, శివుడిపైన అరుణాచలేశ్వరుడిపైన 1000 శ్లోకాలు రచించి పఠించారు. అయినా కూడా తపస్సు అంటే ఆత్మసాక్షాత్కారం కలగలేదు. మీరు చెప్పండి అని రమణులను ఆశ్రయించారు.
శాస్త్రి ఎంతో ఆతృతతో ఉత్కంఠతతో కూర్చున్నారు. స్వామి మౌనంగా 15 నిమిషాల పాటు వారి కన్నులలోకి తదేకంగా చూశారు. వాళ్ళకి ఎవరూ అంతరాయం కలిగించలేదు. చివరకు స్వామి తమిళంలో ఇలా చెప్పారు, నేను అన్న భావనను ఎక్కడ నుంచి ఉద్భవిస్తుందో అని చింతన చేస్తే మనస్సు అందులో లీనమైపోతుంది. అదే తపస్సు అంటే. ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఆ మంత్ర శబ్ద స్థానంపై మనస్సుని కేంద్రీకరిస్తే మనస్సు దానిలో లీనమైపోతుంది. అదే తపస్సు అంటే. ఇక్కడ నేను అన్న భావం ఎక్కడ ఉద్భవిస్తుంది, నేనెవరు అనేదే ఒక మంత్రము. దానిపైన జపిస్తూ ఉంటే అది మనసు దాంట్లో లీనమైపోతుంది. ఆ ఉపదేశాలకు శాస్త్రి మనస్సు సంతోషంతో ఉప్పొంగిపోయింది. కొన్ని గంటల సేపు అక్కడే గడిపారు. పళనిస్వామిని అడిగి స్వామి పేరు వెంకటరామయ్యర్ అని తెలుసుకున్నారు. వెంటనే స్వామిని స్తుతిస్తూ 5 శ్లోకాలు చెప్పారు. వాటిలో స్వామి పేరు రమణ అని సంక్షిప్తపరిచారు. అప్పటి నుండి ఆ పేరే స్థిరమైపోయింది. అంటే గణపతి శాస్త్రి గారు పళనిస్వామిని అడిగి ఆయన పేరు వెంకటరామయ్యర్ అని తెలుసుకున్నారు. ఆయన్ను స్తుతిస్తూ 5 శ్లోకాలను చెప్పారు. రమణ అనే సంక్షిప్తంగా పలికినారు కాబట్టి ఆ పేరే రమణులకు స్థిరమైపోయింది. ఆ మర్నాడు శాస్త్రి ఒక ఉత్తరంతో తన బంధువులకు, శిష్యులకు, తనకు బ్రాహ్మణ స్వామి వద్ద నుండి లభించిన ఉపదేశాన్ని తెలియజేసినారు. ఇక నుండి వారిని మహర్షి అని సంబోధించాలన్నారు. ఎందువలనంటే వారి ఉపదేశం కొత్తగా చెప్పింది. అంటే తపస్సు ఆచరించడం గురించి, తపస్సు ఎలా అన్న ఒక సందేశం రమణుల దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మహర్షి అనే పేరు ఈయన చెప్పారు. బ్రాహ్మణ స్వామిని భగవాన్ రమర్షి అని పిలవాలని సూచించారు. ఆనాటి నుండి స్వామి భక్తులలో ఆ పేరే నిలిచిపోయి ఇప్పుడు ప్రాచుర్యంలో కూడా కారకులు శాస్త్రి అంటే వెంకటరామన్ అయ్యర్ అన్న పేరు నుండి భగవాన్ రమణ మహర్షి అన్న పేరు గణపతి శాస్త్రి అనే ఒక గొప్ప పండితుడు కావచ్చు, భక్తుడు కావచ్చు, నిరంతరమైనటువంటి ఆత్మసాక్షాత్కారం అన్వేషిస్తూ ఉన్నటువంటి ఒక తాపసి కావచ్చు, ఆయన ఈయనకు ఆ ప్రాచుర్యాన్ని తెచ్చిపెట్టారని. స్వామి వద్ద నుండి తనకు లభించినటువంటి కేవలము ఆ ఉపదేశము ఆదిశక్తి యొక్క అనుగ్రహం వల్లనే అని ఈయన నమ్మినారు. ఆమెను స్తుతిస్తూ 1000 శ్లోకాలు గల ఉమా సహస్రం అనే స్తోత్రాన్ని కూడా 3 రోజులలో చెప్పినారు. ఆఖరి రోజు రాత్రి మాత చూత గుహ అక్కడ కూర్చొని ఒకేసారి నలుగురు లేఖకులకు శ్లోకాలను చెప్పారు. గణపతి శాస్త్రి గారు చాలా గొప్ప పండితులుని తెలుస్తూ ఉంది. ఎలా అంటే ఈయన అరుణాచలేశ్వరం పైన 1000 శ్లోకాలు రచించారు. అలాగే రమణులను చూడగానే 5 శ్లోకాలు చెప్పి రమణులు అనే సంక్షిప్తమైనటువంటి నామాన్ని చెప్పారు. అలాగే ఆదిశక్తిని శృతిస్తూ 1000 శ్లోకాలుండే ఉమాసహస్రం అనే స్తోత్రాన్ని రచించారు. ఇవన్నీ కూడా లేఖకులకు ఒక ఉత్తరం రూపంలో పంపించారు. అలా ఏకధాటిగా అంటే కంటిన్యూషన్గా 200 శ్లోకాలను రాత్రి 8-12 మధ్య 4 గంటలలో ఆసువుగా చెప్పారు. అది మహనీయులైనటువంటి రమణ మహర్షి సాన్నిధ్యంలో జరిగింది. ఈ గణపతి చరిత్ర, గణపతి దేవుడు, గణపతి మహర్షి గురించి వింటూ ఉంటే మనకు కూడా ఆయన కూడా ఒక ఎలా ఉన్నారు ఇంత గొప్ప పండితులు అని తెలుస్తూ ఉంది. ఇంకా 1980 జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెలల్లో పచ్చయమ్మన్ కోవిల్ దగ్గర ఇంకా కొంతమందితో గణపతి శాస్త్రి స్వామి గడిపారు. ఎందరో వస్తూ పోతూ ఉండేవారు. ఇంకా స్వామి మరో భక్తుడు రంగస్వామి అయ్యంగారు ఖర్చులను చాలా వరకు భరించారు. శాస్త్రి తమ ఉమాసహస్రానికి మెరుగులు దిద్దుతూ మహర్షి బోధానుసారం తన ధ్యానాన్ని కొనసాగిస్తూ గడిపేవారు. కానీ తన జీవిత లక్ష్యాన్ని మాత్రం ఆయన విడనాడలేదు. తన జీవితానికి మహత్తర ప్రయోజనం ఉందని, దానిని సాధించే శక్తి ఉన్నదని ఆయనకు నమ్మకం. భారతదేశపు సమాజాన్ని పునరుద్ధరించాలి, వేదకాలపు ఉన్నత భావాలను పునరుద్ధరించాలి, దేశ ప్రగతిని నిరోధించే అవాంఛనీయ పరిణామాలను తుడిచిపెట్టవేయాలి. తాను తన అనుచరులు ఒక సంఘం వలె ఏర్పడి మంత్రజప ప్రభావంతో విశ్వవ్యాప్తమైన శక్తిని భూమి మీదకు తీసుకురావాలి. అంటే రమణ మహర్షి భక్తులు కూడా అంటే అతని యొక్క తేజస్సుతో, అతని యొక్క ప్రభావముతో వారు కూడా తమ దివ్యమైనటువంటి శక్తిని ధరించారు, యాక్సెప్ట్ చేశారు. ధారణ అనేది రమణుల నుండి వారికి వచ్చింది. ఆ వచ్చినటువంటి తపశ్శక్తి ద్వారా ఈ సమాజాన్ని ఉద్ధరించాలా అంటే అందరి యొక్క మనస్సులను కొంతవరకు purification of mind and soul అన్నటువంటి భావనతో వారు కృషి చేశారని ఈ అధ్యాయంలో తెలుస్తుంది.